అందరూ ఎలా ఉన్నారు? ఈవేళ చేపల పులుసు తయారు చేయ విధానం చెప్తున్నాను చూడండి. ముందుగా పొయ్యి మీద పెనం పెట్టుకొని కావలసినంత నూనె వేయండి. నూనె బాగా కాగనివ్వండి. ముందుగా కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి బాగా వేయించండి. ఉల్లిపాయలు బాగా వేగాయి కదండి. తర్వాత అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, కొంచెం దాల్చిన చెక్క, 2 లవంగాలు ఇలా ముద్ద తయారు చేసుకొని ఇందులో వేసేయండి. వేసి బాగా కలపండి. ఇది కొంచెం ఎర్రగా వచ్చే వరకు వేపండి. ఇలా మసాలా ఎర్రగా వేగాలండి. ఇలా వేయించుకోకపోతే మాత్రం చేపల పులుసు పచ్చివాసన వస్తుంది. తర్వాత తగినంత కారం వేసుకోండి. చేపల పులుసు కొద్ది కారం ఎక్కువే పడుతుందండి. అలాగే సరిపోయినంత ఉప్పు. ఉప్పు కారం ఎంత అని చెప్పలేమండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. కాబట్టి అది ఎవరు తిన్నదాన్ని బట్టి వాళ్ళు వేసుకోవాల్సిందే. తర్వాత మళ్ళీ కలపండి. ఇదిగోండి, బాగా కలిపాను. చూసారు ఎంత ఎర్రగా వచ్చిందో. ఏ కూరకైనా కారమేనండి. మనం ఆడించుకున్న కారంలో ఉన్న రుచులు కొన్న కారానికైతే రావు. చేప ముక్కలు శుభ్రంగా కడిగేసి సాల్ట్ పసుపు పెట్టేసి ఒక అరగంట ఉంచేసానండి. ఇందులో వేసేస్తున్నాను. ఇలా అన్ని ముక్కలు వేసుకున్నాక ఒకసారి కలపండి. నెమ్మదిగా కలపాలి, లేకపోతే చేప విడిపోయినట్టు అయిపోద్ది అన్నమాట. నేను పసుపు కారం లేసి ఆడించేసానండి, అందువల్ల నేను పసుపు వేయలేదు. మీరు పసుపు వేసుకోండి. ఉప్పు, పసుపు, కారం, మసాలా అన్నీ బాగా ముక్కలు పట్టేయండి. ఇప్పుడు మనం చింతపండు 150 గ్రాములు నానబెట్టుకోండి. ఇలా నానిపోయాక ఇలా చింతపండు రసం ఇలా వేసుకోండి.
వేసుకున్నాక ఒకసారి నెమ్మదిగా కలపండి. ఇలా చేసేటప్పుడు మాత్రం మనం స్టవ్ కొద్దిగా సిమ్లో పెట్టుకోవాలన్నమాట. మంట పెద్ద మంట మీద ఉంచామంటే మొత్తం మాడిపోయినట్టు అయిపోద్ది. చూసారా, ముక్క ముక్కకి తగలకుండా మనం జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇంకొంచెం పులుసు వేద్దాం. అదే పులుసు అంటే ఇందులో కొంచెం వాటర్ వేసి మళ్ళీ వేద్దామండి. మీకు ఒక అర లీటర్ వాటర్ పడుతుందండి ఖచ్చితంగా ఈ ముక్కలకి. ఇవి కేజీన్నర ముక్కలు. ఇలా జాగ్రత్తగా కలపాలండి. ఇంకా మళ్ళీ మనం గరిటె అనేది ఉపయోగించకూడదు. జాగ్రత్తగా ఇదిగో ఈ తెపాలనే మనం ఇలా తిప్పుకోవాలి. చూసారు ఎలా తిప్పుతున్నాను? ఇలా నెమ్మదిగా తిప్పుకొని ఒక 10 నిమిషాలు పెద్ద మంట మీద ఉంచండి. దీనిపైన మూత పూర్తిగా పెట్టకూడదండి, కొంచెం ఆవిరి బయటికి వెళ్ళేలా పెట్టుకొని మూత వేయండి. చూసి నేను పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఈ విధంగా కొంచెం ఓపెన్లో ఉంచండి. ఇలా చేయడం వల్ల ముక్క మనకి విడిపోదు, బాగా వస్తుంది అన్నమాట. చూసారా, పులుసు బాగా మరుగుతుందండి. ఒక్కసారి మళ్ళీ ఇలా తిప్పుకోండి. ఇప్పటికి 10 నిమిషాలు అయింది పెట్టి. కొత్తిమీర వేసుకోండి. ఒక 5 నిమిషాలు మీడియంలో ఉంచి స్టవ్ ఆపేయండి. చేపల పులుసు రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేస్తున్నాను, ఒకసారి చూడండి. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మా అత్తయ్య గారి దగ్గర వంటకం నేను నేర్చుకున్నానండి. సరే అండి, ఉంటానండి మరి.